Hello guys, welcome back to my channel Leeza Stories. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఉన్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు చూసే వీడియో అయితే కోటి దీపోత్సవం. ఇదైతే ntr stadiumలో అయితే జరుగుతుంది నవంబర్ నైన్త్ నుండి ట్వంటీ ఫిఫ్త్ వరకు. సో ఎవరన్నా వెళ్ళని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళండి. నేనైతే మండే రోజు వెళ్ళిన, ఆల్మోస్ట్ ఒక ఎయిట్ కల్లా వెళ్ళిన. వెళ్ళిన తర్వాత ఒక బయటన ఒక దీపం తీసుకొని లోపలికి వెళ్ళి అయితే కూర్చున్నా. బట్ దీపం ఎప్పుడు పెట్టాలనేది ఐడియా అయితే నాకు లేదు, ఎందుకంటే నేను ఫస్ట్ టైం వెళ్ళిన. సో అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే స్టేజ్ పైన వాళ్ళు పెట్టిన తర్వాత మనం పెట్టాలి అని చెప్పారు. ఆ రోజు గెస్ట్ అయితే రాజ్నాథ్ సింగ్ అను కిషన్ రెడ్డి గారు అయితే వచ్చారు. ఇంకా వాళ్ళు కొద్దిసేపు మాట్లాడిన తర్వాత నెక్స్ట్ అయితే వాళ్ళు దీపం పెట్టారు. సో ఇక్కడ మనం కూడా ఇక్కడ దీపం పెట్టేసినాం. ఇంకా నాకైతే అక్కడ స్క్రీన్ పైన అట్లా అన్ని దీపాలు ఒక్కసారి చూడడం ఎంత బాగా అనిపించింది అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ ఈ కోటి దీపాలను అయితే ఆర్గనైజ్ చేసింది మాత్రం భక్తి టీవీ వాళ్ళు, అండ్ దీన్ని టెలికాస్ట్ చేసింది వాళ్ళు ఎన్టీవీ వాళ్ళు. సో వాళ్ళైతే thank you వాళ్ళకి ఇంత మంచి ప్రోగ్రామ్ని కండక్ట్ చేసినందుకు. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు ఇంకా ఒకటి ఒక్కటి నచ్చలేదు ఇక్కడ, చెప్పులు వేసుకొని రావడం అనేది నాకు కొద్దిగా బాగా అనిపించలేదు. మీరేమంటారో తప్పకుండా కామెంట్స్లో అయితే చెప్పండి. సో అక్కడ ఉన్న వాళ్ళు చెప్పులు వేసుకొని అట్లా వచ్చారు. దేవుని దగ్గరికి ఎట్లా చెప్పులు వేసుకొని వస్తారు, నాకైతే అది ఒకటి నచ్చలేదు. ఇంకా అలా అయితే ఇట్లా మంచి హారతి ఇచ్చిర్రు. ఇంకా అన్నీ దేవుని గురించి చెప్పడం ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి. ఇంకా ఇక్కడైతే విఐపి పాసెస్ ఉండాలంటే నాకైతే ఆ విషయం అయితే తెలియదు. దేవుని దగ్గరికి వెళ్ళాలంటే విఐపి పాసెస్ ఉండాలి అన్న, బట్ మనకైతే అంత ఐడియా లేదు, ఫస్ట్ టైం వెళ్ళినా అని కొంచెం బాధపడ్డా. సో లోపలికి వెళ్ళలేదని కొంచెం బాధపడ్డా. బట్ ఇక్ ఇక్కడనైతే కొంచెం దేవుని దగ్గర నుండి చూడొచ్చు అని అయితే లైన్లో నిలబడ్డా. ఇంకా అప్పుడప్పుడు మిరాకిల్స్ జరుగుతాయి కదా, నేను అప్పటి వరకు అనుకున్నా నాకు కొంచెం కూడా లక్ లేదా దేవుడా, కనీసం దేవుని దగ్గరికి కూడా చూడలేకపోతున్నా దగ్గర నుండి అనుకుని కొంచెం బాధపడ్డా. బట్ నేను లైన్లో ఉన్నప్పుడైతే విఐపి పాసెస్ అయితే గేట్ ఓపెన్ చేసారు. ఇంకా నేనైతే లోపలికి వెళ్ళిన. సో అక్కడైతే అనుకోకుండా అయితే దేవుని దగ్గర దాకా వెళ్ళిన, చాలా వరకు మంచిగా అనిపించింది. చాలా ప్రోగ్రామ్స్ జరిగినాయి. ఇంకా వచ్చిన గెస్ట్లు అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఆ రోజు అయితే నాకైతే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంకా అక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ అవన్నీ చూసేసినాం. లెవెన్ ఆల్మోస్ట్ అయితే లెవెన్ అయిపోయింది అక్కడనే. అన్ని ప్రోగ్రామ్స్ అయితే చూసిన. ఇంకా ఫొటోస్ వీడియోస్ అయితే చాలా వరకు మస్తు తీసుకున్నా నేనైతే, అసలు వదిలిపెట్టలేదు. అన్ని మెమొరీస్ లాగా ఉండాలి అని అన్ని వీడియోస్ అయితే ఫొటోస్ అయితే తీసుకున్నా. ఇంకా ఆల్మోస్ట్ లెవెన్ అయిపోయింది. లెవెన్ అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్కి ఒక వీడియో తీసుకున్నా. ఇదే ఆ వీడియో. అందరు వెళ్ళిపోయిన తర్వాత ఈ వీడియో అయితే తీసుకున్నా. నాకైతే చాలా నచ్చింది. ఇంకా మీలో ఎవరైనా వెళ్ళకుండా తప్పకుండా వెళ్ళండి, వర్త్ it అని చెప్తా. పీస్ఫుల్గా అనిపిస్తుంది మీకైతే తప్పకుండా. Thank you for watching and subscribe to my channel and see you in the next video.